మనం రాష్ట్ర విషయానికి వస్తే రాష్ట్రంలో కేసీఆర్ అయితే చాలా కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డి అసభ్య పదజాలంతో ఆడుతున్నారు, కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. మీరేమంటారు ఒక Congress లీడర్?
నేను ఒకటి అంటా, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది రాహుల్ గారు, వీడి పేరేంది, కేటీఆర్ గారు. ఆ కేటీఆర్ గారు తిట్టినటువంటి మాటలకి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మాలాంటి వాళ్ళు సమాధానం చెప్తారు. కానీ ఆ వెధవ ఏదైతే ట్వీట్లు చేస్తున్నాడో, ఏదో బహిరంగంగా ముఖ్యమంత్రిని తిడుతున్నాడో, అంత ఈజీగా ఒకవేళ మేమే తలుచుకుంటే రేవంత్ రెడ్డి వరకు అవసరం లేదు. కింద కార్యకర్తలు చాలు, నీ చెవులు పగిలిపోయి రక్తాలు వచ్చేటట్టుగా మా వాళ్ళు తిట్టగలుగుతారు. అంతకన్నా ఎక్కువగా బూతులు మేము వాడగలుగుతాం. కానీ మాకు ఒక సభ్యత సంస్కారం ఉన్నటువంటి పార్టీలో మేము నాయకత్వాన్ని వహిస్తున్నాం. మా కార్యకర్తలు కూడా ఆ జెండా కిందనే ఉన్నారు కాబట్టి ఊరుకుంటున్నాం బిడ్డ. లేదు అంటే బయటకు తిరుగుడు కష్టమవుతుంది, బట్టలు ఊడదీసి రోడ్డు మీద కొడతారు అని చెప్తున్నా. అడ్డమైన చెత్త మాటలు మాట్లాడి రేవంత్ రెడ్డి గారిని తిట్టాలి అని ఏదో ఒకటి తిడితే ఆ రోజు మీడియాలో ట్రెండ్ అవుతా అనే ఆలోచనలతో మాట్లాడుతున్నాడు. కానీ
అంటే నన్ను అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి అంటున్నారు. అరెస్ట్ చేస్తే ఏమవుతుంది
మొన్నటిదాకా ఏమన్నాడు, లొట్టపీస్ కేసు అన్నాడు, ఇప్పుడు అరెస్ట్ చేయండి అంటున్నాడు. వాళ్ళ ఆయన కూడా అదే అన్నాడు కదా గతంలో, నన్ను గెలిపిస్తే పనిచేస్తా లేకపోతే పండుకుంటా అన్నాడు. ఇప్పుడు ఈయన ఏమంటుండు, లొట్టపీస్ కేసు అన్నాడు, ఇప్పుడేమో మళ్ళీ నన్ను అరెస్ట్ చేస్తే నేను తీసుకొని జైల్లో పెడితే నేను రెస్ట్ తీసుకుంటాను.
అంటే అరెస్ట్ చేస్తే సీఎం అవుతారు కావచ్చు అనుకుంటున్నారా అంటున్నారు.
అరెస్ట్ అయిన వాళ్ళందరూ సీఎం అయితే దేశం మీద దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళు ఏమనాలి? దరిద్రులందరూ రాష్ట్రాన్ని పరిపాలిస్తారని అంటే అంతకన్నా దరిద్రం. అందరు రేవంత్ రెడ్డిలు అవుతారు అనుకుంటున్నారేమో కానీ రేవంత్ రెడ్డి కాలిగోటికి కూడా పనికిరాడు వెధవా.
ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కూడా వాళ్ళు మనం చూసాం, ఒకే రోజు 6500 ఫోన్ కాల్ ట్యాప్ చేశారంటే ఎంత ఘోరం జరుగుతుంది.
600 అదే కదా.
600. సో ఎట్లా ఉంది
ఈరోజు ప్రముఖులై లీడర్లై ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే వ్యాపారం చేస్తారో, ఎవరైతే అంటే సొసైటీలో మహిళలు కొంత అంటే మహిళలు ఇంపార్టెంట్ మహిళలు ఉన్నారో వాళ్ళందరూ ఫోన్ ట్యాపింగ్లు చేయడం అనేది ఒక స్వేచ్ఛ వాతావరణాన్ని పూర్తిగా బందీఖానా చేయడము. అంటే ఎన్నికల్లో 2018లో కానీ 23లో ఆ మాత్రమన్నా సీట్లు వచ్చినాయంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే అని అనుకోవాలి. ఎందుకంటే 18లో కూడా ఎన్ని ఏళ్లకు తరబడి అందరి ఫోన్లు ట్యాపింగ్ చేస్తాడు. మ్యాక్సిమం ఒక ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ క్రైమ్ డిపార్ట్మెంట్ కానీ ఒక 3 రోజుల కన్నా ఎక్కువగా ఫోన్ ట్యాపింగ్ చేయొద్దు. అంతకన్నా ఎక్కువ చేయాలంటే కేంద్రం నుంచి ఈ సంస్థల ద్వారా పర్మిషన్ తెచ్చుకొని ట్యాపింగ్ చేసి దాన్ని విచారణ జరపాలి. కానీ అన్నెసెసరీగా
ఈవెన్ సొంత పార్టీ వాళ్ళది కూడా ఎమ్మెల్యేలది కూడా ట్యాప్ చేశారంటే వాళ్ళకంతా
లాస్ట్కు వాళ్ళ సొంతం చెల్లెలది కూడా ట్యాపింగ్ చేసిండు. అంతకన్నా దుర్మార్గం లేదు. బీజేపీలో చేసిండ్రు, హరీష్ రావు చేసిండ్రు. అంటే వాళ్ళకు వాళ్ళ మీదే అభద్రతతో ఉన్నారు, వాళ్ళ మీద వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీదే వాళ్ళకు భరోసా లేదు. పక్కపాటి ఏం బతకనిస్తారు, తెలంగాణలో ఉన్న ప్రజల్ని ఏం బతకనిస్తారు అనేది ఈ సందర్భంగా ఆలోచించాలి. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళవన్నీ ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టి డబ్బుల్ని కొల్లగొట్టిండ్రు, రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిర్రు, రాష్ట్రం మీద ఉన్న సంపదని కొల్లగొట్టిండ్రు. ఈ విధంగా చేసి గెలిచిర్రే తప్పించి నిజంగా తెలంగాణ ప్రజలు ఆశీర్వదించారు అనుకుంటారా? ఇవన్నీ చూస్తుంటే, ఈ వ్యవహారం చూస్తుంటే కాళేశ్వరం కథం పట్టించిర్రు, ఫోన్ ట్యాపింగ్ ద్వారా 600 మందిని ఇబ్బంది పెట్టిండ్రు, ఈ రేస్ కార్ ద్వారా 54 కోట్లు ఎవడో అయ్యే జాగిర్ ఉన్నట్లు వేసేయండి, వాళ్ళకి ఇచ్చేయండి డబ్బులు అంటాడండి. ఎవనయ్యే జాగిర్ అవి చెప్పండి? తెలంగాణ ప్రజల సొమ్ము రక్తం రక్తం బొట్టు బొట్టు ఖర్చు చేసి కాళేశ్వరం కట్టినా అన్నాడు. అప్పటిదాకా ఆ మాట మాట్లాడిండు. చీరిపోగానే కాళేశ్వరం కుంగిపోగానే నాకేం సంబంధము, ఇంజనీర్లకు సంబంధం అది అన్నాడు. తానే ఇంజనీర్ అన్నాడు, తానే రక్తం బొట్టు గార్చుకున్నా అన్నాడు. అన్నీ తండ్రి కొడుకులు సేమ్ టు సేమ్. అవకాశం వస్తేనేమో మంచి అయితే క్రెడిట్ మాది, చెడ్డగైతేనేమో అవతల ఉంది.
సో ఇన్ని అవకాశాలు ఉన్నా కూడా Congress ఇన్ని అవకాశాలు ఉన్నా Congress వాళ్ళు, Congress ప్రభుత్వం వారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు జైల్లో పెట్టట్లేదు అంటున్నారు.
ఏం మాట్లాడితే అరెస్ట్ అరెస్ట్ అంటారు. అరెస్ట్ అనేది ఒకటే పార్ట్ అయితే ఎన్నికలు జరిగిన వెరీ నెక్స్ట్ డే అరెస్ట్ అయిపోతుండే, జైల్లో కూర్చుంటుండే. It's not important to arrest. కేవలం వాళ్ళు చేసినటువంటి వ్యవహారం ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, వాళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నారో, ఏ విధమైనటువంటి వ్యవహారాలు చేసినా, ఎన్ని ఎన్ని జాగాల దోపిడీ చేసినా అవన్నీ బయటికి తీయొద్దా? జైల్లో కూర్చోబెడితే బెయిల్ తెచ్చుకుంటాడు, బెయిల్ తెచ్చుకొని నాకెందుకని గాలికి తిరుగుతాడు. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు తిరుగుతలేదా గాలికి? అట్లనే వీళ్ళు కూడా గాలికి తిరుగుతారు. ఆ గాలికి తిరిగితే మళ్ళీ మనం ఏం చేయలేం కదా. అందుకనే పూర్తిగా దిగ్బంధం చేసిన తర్వాత లోపలికి పోతారు. మళ్ళీ ఎవరు వచ్చారు?
చూసారు కదా, వీరికైతే అంటే వీరు చాలా ఘోరాలు చేశారని చెప్పేసి కూడా కాల్వ సుజాత గారు చెప్తున్నారు. ముఖ్యంగా కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఫోన్లన్నీ ట్యాప్ చేయడం వల్లే మొన్న ఎన్నికల్లో ఈ మాత్రం సీట్లు వచ్చాయని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.